హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన మైటెర్కి సంబంధించిన టెస్ట్ నెట్ గురించి అయితే మనకి అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. ఎప్పుడు రాబోతుంది, అదే విధంగా ఉండబోతుంది, మొత్తం కూడా మనకైతే క్లారిటీ ఇచ్చారని గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోకి వచ్చినప్పుడైతే మరింత మందికి అయితే కూడా షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం ఖచ్చితంగా. ముందుగా అండి, అసలు టెస్ట్ నెట్ అంటే సింపుల్గా మీకు చెప్పేస్తాను. ఏ ప్రాజెక్ట్ అయినా సరే, ఏ క్రిప్టో మైనింగ్ ప్రాజెక్ట్ అయినా సరేనండి, మనకి లిస్టింగ్ అనే ఒక సమయం వచ్చినప్పుడు దాన్ని మనం ఏమని పిలుస్తామంటే మెయిన్ నెట్ అని పిలుస్తామండి. లిస్టింగ్ సమయంలో జరిగేదాన్ని ఏమంటారంటే మెయిన్ నెట్ అంటామండి. మెయిన్ నెట్ కంటే ముందే జరిగేదాన్ని ఏమంటారంటే టెస్ట్ నెట్ అంటారండి. ఈ టెస్ట్ నెట్లో ఏంటంటే మనకు డైరెక్ట్గా లిస్టింగ్ జరిగిపోయిన తర్వాత వచ్చేది మెయిన్ నెట్ కాబట్టి మెయిన్ నెట్ కంటే ముందుగా లిస్టింగ్ ఎందుకు ఇస్తారంటే, ఈ విధంగా టెస్ట్ నెట్ ద్వారా మనం కాయిన్స్ ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, బయింగ్ అండ్ సెల్లింగ్ ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ఏ విధంగా మనం అక్కడ ట్రాన్సాక్షన్ చేసుకుంటామో, P2P trading ఏ విధంగా జరిగిద్ది, అవన్నీ కూడా అవగాహన కల్పించడానికి అయితే ఈ క్రిప్టో మైనింగ్ ప్రాజెక్టులో అయితే టెస్ట్ నెట్ అయితే ఉంటుందండి. సో ఖచ్చితంగా మనం అయితే టెస్ట్ నెట్ మనకు వన్స్ వస్తుందంటే అది మెయిన్ నెట్కి ఒక ముందు అడుగు అనమాట. లిస్టింగ్కి ముందు జరిగే ప్రక్రియనే టెస్ట్ నెట్ అంటారండి. సో మనమైతే ఆల్రెడీ చాలా ప్రాజెక్టులు చూసాము, మన టికాయిన్లో కూడా ఉందండి. సో ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క టెస్ట్ నెట్ గురించి మనకైతే ఒక అప్డేట్ రావడం జరిగింది మైటేర్ గురించి అయితే. సో దీంట్లో అప్డేట్ తెలుసుకుందాం మనం. మైటేర్ అప్డేట్ అండ్ హాలిడే మెసేజ్ అండి. ఎందుకంటే మన కోర్ టీం వాళ్ళు అయితే ఇప్పుడు లీవ్లో ఉన్నారు. హలో మైటేర్ టీమ్, 2025 ముగుస్తున్నందున హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ యొక్క సంవత్సరం ముగియబోతున్న తరుణంలో మైటేర్ ప్రయాణంలో భాగమైన ప్రతి ఒక్కరికి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేయాలనుకుంటున్నాము. సో ఈ 2025లోనే ఈ యొక్క ప్రాజెక్ట్ అయితే మన ముందుకు రావడం జరిగిందండి. చాలా అంటే చాలా మంది క్రౌడ్ అయితే మన ప్రాజెక్ట్ రావడం జరిగింది. చాలామంది కూడా మైనింగ్ చేసుకుంటున్నారండి. చాలామంది చాలా ఎక్కువ కాయిన్స్ కలెక్ట్ చేసుకున్నారండి. మీరందరూ కూడా ఎక్కువ కాయిన్స్ కలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. రెగ్యులర్గా మైనింగ్ అయితే చేయాలని కోరుకుంటున్నాను మీ యొక్క టైం ప్రకారంగా అయితే. సో చూడండి ఇక్కడ అత్యంత ముఖ్యమైన వ్యక్తులతో మీరు ఆనందకరమైన క్రిస్మస్ను ఆస్వాదిస్తున్నారని మేము ఆశిస్తున్నాము. ఈ సీజన్ వేగాన్ని తగ్గించి ఆలోచించి సంవత్సరాన్ని వెచ్చదనం మరియు కృతజ్ఞతలతో ముగించే సమయంగా ఉండును గాక. మీ నిరంతర మద్దతు మరియు ప్రోత్సాహకమే మైటేర్ను ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ముందుకైతే సాగేలా చేసిందండి. మనకి మధ్యలో అయితే PLAYSTOREలో నుంచి మన యాప్ అయితే తీసివేయడం జరిగింది. అక్కడైతే కొన్ని సంబంధించిన లీగల్ టెస్ట్లు అయితే పాస్ చేయడం జరిగిందండి. ఆ లీగల్ టెస్ట్లో పాస్ అయింది కాబట్టి మైటేర్ యాప్ అయితే మళ్ళీ PLAYSTOREలోకి వచ్చిందండి. చాలామంది కూడా డౌట్ పడ్డారు అప్పుడు, ఆ PLAYSTORE నుంచి తీస్తారు కదా యాప్, మనకి ఇంకా PLAYSTOREలోకి రాదనుకున్నారండి. కానీ నేను చెప్పినట్లుగానే టైం తీసుకునైనా వచ్చామండి. ఫుల్గా లీగల్గా ముందుకు వెళ్తున్నాం కాబట్టి మనకి ఎటువంటి డాట్ లేదు కాబట్టి మచ్చ అనేది, అందుకే PLAYSTOREకి మళ్ళీ వచ్చేసామండి. సో మీరు ఒకసారి PLAYSTOREలో మైటేర్ యూనివర్స్ని సెర్చ్ చేయండి, మీకైతే స్టార్టింగ్లో వస్తుంది యాప్. ఇంకా ఎవరైతే అప్డేట్ చేసుకోలేదో ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి.
ఇక్కడ మనకేం చెబుతున్నారంటే ఈ యొక్క టెస్ట్ నెట్ గురించి తదుపరి ఏం జరుగుతుందో ఎదురు చూస్తున్నారు. మైటెర్ కోసం ఏమి ఉందో పంచుకోవడానికి మేము ఉత్సాహంగా ఉన్నాము. జనవరి 2026 మధ్య నుండి పోస్ట్ క్వాంటమ్ క్రిప్టోగ్రఫీ PQC అండి, పోస్ట్ క్వాంటమ్ క్రిప్టోగ్రఫీ వర్తింపజేస్తున్న మైటర్ టెస్ట్ నెట్ ప్రారంభించబడుతోంది. సో ఈ టెస్ట్ నెట్కి ఒక కొత్త నేమ్ అయితే పెట్టారండి, అదే మన పోస్ట్ క్వాంటమ్ క్రిప్టోగ్రఫీ. దీని గురించి అయితే PQC అంటారండి. ఆల్రెడీ ఈ PQC అంటే ఏమిటో, ఇది ఏ విధంగా వర్క్ అవుతుందో మన ఛానల్లో వీడియో ఉంటుందండి. సింపుల్గా మీరు ఒకసారి చూసుకున్న వీడియో కూడా. సో ఏంటంటేనండి, ఇక్కడ ఆల్రెడీ మనకు వచ్చి టెస్ట్ నెట్ సింపుల్గా చెప్పాలంటే, కానీ దానికి ఒక రీనేమ్ అనమాట. దీన్ని ఈ పేరుతో కూడా పిలవచ్చు, PQC అంటారు దీన్ని, పోస్ట్ క్వాంటమ్ క్రిప్టోగ్రఫీ. అంటే నిజమైన క్రిప్టోగా మారబోతున్నాం కాబట్టి అంతకంటే ముందుగా జరిగే ప్రక్రియ అనమాట. సో మీకు సింపుల్గా చెప్పాలంటే ఇదండి మీనింగ్ అయితే. దీన్నే టెస్ట్ నెట్ అని పిలుస్తాం మనందరం కూడా. దానికి ఇంకో పేరే PQC అండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు ఇక్కడ చూడండి, ఈ టెస్ట్ నెట్ మైటర్ ఈకోసిస్టమ్ను ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. మైటర్ యూనివర్స్ చూసినట్లయితేనండి, ఈ యొక్క ఈకోసిస్టమ్ మనకు ఆల్రెడీ ఉంది కదా, దాంట్లో అయితే ఒక మైల్ స్టోన్గా ఉంటుందంట ఈ యొక్క టెస్ట్ నెట్ అనేది. ఎందుకంటే లిస్టింగ్కి ముందు జరిగే ప్రక్రియ టెస్ట్ నెట్ కాబట్టి దీనికి కూడా అదే ప్రాధాన్యత ఉంటుందండి. ఎప్పుడైతే టెస్ట్ నెట్ జరుగుతుందో, టెస్ట్ నెట్ వచ్చేసిందో, ఇంకా మనకి లిస్టింగ్కి మెయిన్ నెట్కి సమయం దగ్గర పడింది అర్థం చేసుకోవాలండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది మన భద్రత మరియు మనం కలిసి నిర్మిస్తున్న దాన్ని సాంకేతిక పునాది రెండింటినీ బలపరుస్తుంది. సో ఇప్పటికున్న కట్టుకుంటుందండి మనకైతే ఇంకా సేఫ్ అండ్ సెక్యూరిటీ పెరగబోతుంది. ఇంకా మన అకౌంట్కి సంబంధించిన సెక్యూరిటీ స్థాయి మనకైతే పెరగబోతుందండి. ఇంకా దాంతోపాటు మన టెక్నికల్ టీమ్ ఏదైతే ఉందో ఎంతకంటే రెట్టింపుగా బలపడబోతుంది. మన యొక్క ఆల్గోరిథం కానీ, మన వెబ్సైట్ కానీ, మన యాప్ కానీ, మన గ్లిచెస్ కానీ అన్ని క్లియర్ అయిపోయి చాలా అంటే చాలా స్ట్రాంగ్గా యాప్ అయితే రెడీ అవుతుందండి. మీరు మాతో పంచుకుంటున్న నమ్మకం, మద్దతు మరియు సానుకూల శక్తికి ధన్యవాదాలు. మరిన్ని వివరాలు మరియు అప్డేట్స్ మా అధికారిక ఛానల్ ద్వారా త్వరలోనే భాగస్వామ్యం చేయబడతాయి. సో మనకి అఫీషియల్ న్యూస్ మొత్తం కూడా మన మైటర్ యూనివర్స్ సంబంధించిన ఎక్స్ అకౌంట్లో మాత్రమే వస్తాయండి. ఇంకా వేరే వేరే వాళ్ళైతే వేరే వేరే విషయాలు చెప్పిన ఖచ్చితంగా మీరైతే పట్టించుకోవద్దు. దీంట్లో మాత్రమే మనకైతే ఒక అఫీషియల్ అప్డేట్ వస్తుందండి. సో మీరైతే గమనించాలి. అది ప్రతిదీ కూడా ఇంపార్టెంట్ న్యూస్ ప్రతిదీ కూడా మన ఛానల్లో అప్డేట్ వస్తుందండి. మీరైతే మన ఛానల్ రెగ్యులర్ ఫాలో అవ్వండి. ప్రతి అప్డేట్ నేను ఇస్తానండి. సో అది నేను అనుకుంటున్నాను. మీకు ప్రశాంతమైన సెలవు దినపు శుభాకాంక్షలు. 2026లో ఈ ప్రయాణాన్ని కలిసి కొనసాగించాలని మేము ఎదురు చూస్తున్నాము. సో ఈ యొక్క 2025 సంవత్సరం మనకి చివరికి వచ్చింది కాబట్టి ఈ విధంగా కోర్ టీం నుంచి అయితే ఒక మంచి పోస్ట్ అయితే రావడం జరిగిందండి. జనవరి నెలలోనే ఫస్ట్ మంత్లోనే మనకైతే ఈ టెస్ట్ నెట్ కూడా మన ముందుకైతే రాబోతుందండి. సో మైటర్లో భాగస్వామ్యమైనందుకు ధన్యవాదాలు. సో ఎవరైతే మొదటి నుంచి కూడా మైనింగ్ చేసుకుంటున్నారో, అదేవిధంగా ఎక్కువ కాయిన్స్ని కలెక్ట్ చేసుకున్నారో వారందరూ కూడా ధన్యవాదాలు చెప్పడం జరిగిందండి. సో నేను కూడా మీకు చెబుతున్నానండి, ఈ కాయిన్కి సంబంధించిన వాల్యూ, లిస్టింగ్ వాల్యూ ఎంత అనేది మనకైతే ఈ యొక్క టెస్ట్ నెట్ తర్వాత లాంచింగ్కి కొద్ది సందర్భంలో ముందు మనకి తెలిసే అవకాశం ఉందండి. సో లిస్టింగ్ ప్రైస్ ఎంత అనేది మనకైతే ప్రజెంట్ అయితే ఒక లీక్ కానీ ఇన్ఫో ఖచ్చితంగా లేదండి. ఒకటే చెబుతున్నాను, మీరు ఎక్కువ కాయిన్స్ని కలిగి ఉండండి. అది మీకు ఎన్ని రకాలుగానో బెనిఫిట్ చేస్తుందో మీకే అర్థమవుతుందండి. ఏ ప్రాజెక్ట్ నుంచి అయితే చెబుతానండి, మీరు ఏ ప్రాజెక్ట్లో అయినా సరే ఎక్కువ కాయిన్స్ని కలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఎందుకంటే లిస్టింగ్ అయిన తర్వాత కాయిన్ వాల్యూ మనం అనుకున్న దానికంటే కొంచెం తక్కువగా లిస్టింగ్ అయినా, లేదనుకుంటే మన దగ్గర తక్కువ కాయిన్స్ నాకు ఇబ్బంది పడుతుంది కదా. సో అదే మీరు సమయాన్ని ఉపయోగించుకొని ఆ టాస్క్లు చేసుకుంటా ఎక్కువ కాయిన్స్ని కలెక్ట్ చేసుకోవడం ద్వారా లిస్టింగ్ అయినప్పుడు మీరు ఇన్కమ్ అనేది, వర్త్ ఇన్కమ్ అనేది కొంచెం ఎక్స్ట్రా తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరి ఫోకస్ కూడా ఖచ్చితంగా కాయిన్స్ మీద ఉండాలని మొదటి నుంచి చెబుతున్నానండి. మళ్ళీ అదే చెబుతున్నాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో టెస్ట్ నెట్ అనేది మనకైతే ఈ విధంగా రాబోతుంది. అది కూడా జనవరి నెలలోనే వచ్చేసిన తర్వాత చాలా చాలా సింపుల్గా దీంట్లో మనకైతే ఒక వ్యాలెట్ లాగా రాబోతుంది, క్రియేట్ చేసుకుందాము. ఆ తర్వాత మనకి మెయిన్ నెట్ కూడా 2026లోనే మనకైతే మ్యాక్సిమం మెయిన్ నెట్ అయితే ఉంటుంది అనేది లిస్టింగ్ అనమాట. సో మనకి వైట్ పేపర్ మొత్తం మరోసారి చెక్ చేద్దాము, ఏమైనా మార్పులు వచ్చినా లేదు. ఇంకా దాంతోపాటు మెయిల్ వెరిఫికేషన్ ఇంకెవరైతే చేసుకోలేదో వారందరూ కూడా చేసుకోవాలండి. మెయిల్ వెరిఫికేషన్ ఇంకా చేసుకోలేదు వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలా చేసుకోవడం ద్వారా మీ అకౌంట్ అనేది రెడీగా ఉంటుంది. ఎందుకంటే ఈ డిసెంబర్ నెల మొత్తం అవకాశం ఇచ్చారు, మీరందరూ కూడా అక్కడ మెయిల్ వెరిఫికేషన్ చేసుకోవాలని. ఎందుకంటే జనవరి నెలలో ఐడి ఖచ్చితంగా అకౌంట్ అండి, మన మైటీఆర్ అకౌంట్ బ్లాక్ చేయబడుతుందని చెప్పారు. కాబట్టి ఇంకా ఎవరైతే చేసుకోలేదో వారందరూ కూడా దాన్ని అవగాహన చూసుకొని మన ఛానల్లో వీడియో చూసి అందరూ కూడా చేసుకునే వాళ్ళు చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ఆల్రెడీ చాలామంది చేసుకున్నట్టుగా మనకి రిపోర్ట్ అయితే ఉంది, కొద్దిమంది మాత్రమే ఇంకా చేసుకోలేదండి. ఎవరైతే ఆ ఈవెంట్స్లో పాల్గొనట్లేదు వాళ్ళైతే చేసుకోలేదు. మనకి డైలీ చికెన్ ఈవెంట్ అయితే ఉంది. దాంతోపాటు మనకైతే కొత్త బాక్స్ ఈవెంట్ వచ్చింది కదండి, దాంట్లో కూడా మీరైతే ర్యాండమ్గా ఒక బాక్స్ అయితే వస్తుందండి. సో ఆ బాక్స్ మీరు పొందాలంటే మీరు ఒక వ్యక్తిని రిఫర్ చేయడం ద్వారా అవకాశం మనకు చెబుతున్నారండి. సో దాని గురించి కూడా మీకు ఏదో క్లారిటీ ఇస్తాను. ఓకే అండి, ఈ విధంగా మీరైతే ఈవెంట్ బోర్డులోకి వెళ్తారండి. ఈ యొక్క న్యూ ఇయర్ ర్యాండమ్ బాక్స్ ఈవెంట్లోకి వచ్చేసిన తర్వాత మీరు కొంచెం కిందకు స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ గిఫ్ట్ బాక్స్ కౌంటింగ్ అని 11 అయితే కనిపిస్తుంది కదా. ఇది ఏ విధంగా వస్తుందంటేనండి, మనం యాక్టివ్గా ఉండి మనం కొంత రిఫర్ చేయడం ద్వారా మనకైతే ఈ విధంగా వస్తుందండి. సో దీంట్లో ఏంటంటే 2 పాయింట్స్ అయితే ఉన్నాయి. During this event invite a friend. When the invite friend complete email verification you will receive the one gift box. మీరు ఎవరైతే ఒక ఫ్రెండ్ని రిఫర్ చేస్తాడో తను ఖచ్చితంగా ఈమెయిల్ వెరిఫికేషన్ కూడా చేసుకుంటేనే, మెయిల్ వెరిఫికేషన్ కూడా చేసుకుంటే మాత్రమే మీకైతే ఈ గిఫ్ట్ బాక్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు గమనించాలి. చాలామంది కూడా రిఫర్ చేస్తున్నారు కానీ సార్ మీకు వచ్చినట్టు గిఫ్ట్ బాక్స్ రాలేదు అంటున్నారండి. సో మిస్టేక్ ఏంటంటే మనం ఎవరైతే రిఫర్ చేసామో వాళ్ళతో ఈ విధంగా డైలీ చెక్ ఇన్ ఈవెంట్ చేపిండి, డైలీ చెక్ ఇన్ ఈవెంట్ చేయించే గ్యాప్లో మెయిల్ వెరిఫికేషన్ చేసుకొని అంటుందండి. సో అలా చేసుకున్నప్పుడు మాత్రమే మీకైతే రావాల్సిన ఆ గిఫ్ట్ బాక్స్ కౌంటింగ్ అయితే పెరుగుతుందండి. సో నేను మీకు చూపించాను, 4 బాక్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మళ్ళీ 11కి అయితే రావడం జరిగిందండి. సో ఒక 7 పీపుల్ అయితే రీసెంట్గా జాయిన్ అయ్యి వాళ్ళందరూ కూడా మెయిల్ వెరిఫికేషన్ చేసుకున్నారన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Rewards may be cancelled in cases of fraudulent participants. So నా మొబైల్లోనే నేను ఫేక్ అకౌంట్లు చేస్తున్నట్టు కుదరదండి. సో ఖచ్చితంగా ఇక్కడ మొత్తం కూడా జెన్యున్గానే అయితే ఉంటుంది.
సో రూల్స్ మొత్తం మీకు ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ విధంగా కరెక్ట్గా చేయడం ద్వారా మాత్రమే ప్రజెంట్ అయితే ఈ అకౌంట్కి అయితే ఒక 11 అయితే గిఫ్ట్ బాక్స్లు రావడం జరిగిందండి. సో ఈ బాక్స్లు అయితే ప్రజెంట్ మనకైతే ఓపెన్ అయితే అవ్వవు. జనవరి 5 నుంచి మాత్రమే ఓపెన్ అవుతాయి. జనవరి 5వ తారీఖు నుంచి మనకైతే ఓపెన్ అవుతాయండి. సో అప్పుడు లైవ్లో ఓపెన్ చేసి అసలు దీంట్లో ఏం కాయిన్స్ వస్తున్నాయి, మనకి రివార్డ్ గేమ్ వస్తున్నాయి మొత్తం కూడా మీకైతే నేను లైవ్లో మరొకసారి చూపిస్తానండి. సో మీరు కుదిరినట్లయితే ఒక ఫ్రెండ్ని రిఫర్ చేసి తనతో మెయిల్ వెరిఫికేషన్ చేయండి, మీకు కూడా గిఫ్ట్ బాక్స్ వస్తుందండి. ఇంకో విషయం, ఇది ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలంటే రూల్ ఏం లేదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేయొచ్చు, చేయకపోయినా ఇబ్బంది లేదు మీ అకౌంట్కి అయితే, మీ కాయిన్స్కి అయితే. సో అదైతే మీరు గమనించి రెగ్యులర్గా యాక్టివ్గా ఉండండి. లిస్టింగ్ అయిన తర్వాత అందరం కూడా మంచి ఇన్కమ్ తీసుకోవడానికి అయితే రెడీగా ఉండాలి కాబట్టి చెబుతున్నాను. అందరూ కూడా మైనింగ్ అయితే రెగ్యులర్గా చేయండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. మీకు ఇంకేమన్నా మైటర్కి సంబంధించిన డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో మీకు క్లారిటీ ఖచ్చితంగా ఇస్తాను. సో అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన టీమ్ సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకోండి ఖచ్చితంగా. Thank you.